ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైంది. ఈ పౌర్ణమి రోజు ఒక రూపాయితో ఈ విధంగా తులారాశివారు పరిహారం చేశారంటే వారి జీవితంలో చక్కటి శ్రేయస్సును వారు చూస్తారు. అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. ఆర్థికంగా డబ్బు సమకూరే పరిస్థితులు వారికి వస్తాయి. స్థిరచరాస్తులను కొనుగోలు చేస్తారు. లక్ష్మీ కటాక్షం కూడా వారికి సిద్ధిస్తుంది. అయితే ఈ పౌర్ణమి రోజు ఒక రూపాయి నాణెంతో తులారాశివారు చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఏ విధంగా ఈ పరిహారం చేయటం వల్ల వారి జీవితంలో సుఖ సంతోషాలను వారు చూడగలుగుతారు, అష్టైశ్వర్యాలను వారు పొందుకోగలుగుతారు? ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు అంతర్గత ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. గుంభనంగా రహస్యంగా ఉంటారు. అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్యలో, వృత్తిలో, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేసుకుంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. తులారాశిలో జన్మించిన వారు దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఏ విషయాన్నైనా సునిశ్చితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే, అంటే పౌర్ణమి రోజు తులారాశివారు చేయవలసినటువంటి పరిహారం విషయానికి వస్తే కనుక, ఈ రోజు ఒక రూపాయి నాణెంతో కనుక మీరు ఈ పరిహారం చేశారంటే అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది. ముఖ్యంగా పరిహారాలు అనేవి ప్రత్యేకించబడి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో చేయటం మనం చాలా వరకు చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ విధంగా ప్రత్యేకించబడిన రోజుల్లో చేసే పరిహారాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దానివల్ల ఫలితం కూడా అధిక రెట్లుగా మనం పొందుకోగలుగుతాం. చాంద్రమానం ప్రకారం పౌర్ణమి అంటే శుక్లపక్షంలో చంద్రుడు నిండుగా ఉండే తిథి. అధిదేవత చంద్రుడు. పౌర్ణమి రోజు చంద్రుడు సంపూర్ణంగా కనిపిస్తాడు. పౌర్ణమి కిరణాలు అనేవి చాలా ప్రభావవంతంగా ఉంటాయి. కాబట్టి పౌర్ణమి తిథి రోజుల్లో కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. ముఖ్యంగా అమావాస్య తిథి రోజుల్లో మనం నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించే పరిహారాలు ఎక్కువగా చేస్తూ ఉంటాం. పౌర్ణమి తిథి రోజులో మాత్రం మనం పాజిటివ్ ఎనర్జీని మన ఇంట్లోకి ఆకర్షించబడేలా చేయటం, ధనలక్ష్మిని మన ఇంట్లోకి ఆహ్వానించటం, ఇటువంటి పరిహారాలు చేస్తూ ఉంటాం. అయితే ఒక రూపాయి నాణెంతో తులారాశివారు ఈ విధంగా చిన్న పరిహారం చేశారంటే వారి జీవితంలో చక్కటి అభివృద్ధిని వారు చూస్తారు.
ధనలక్ష్మి రూపంలో, ధాన్యలక్ష్మి రూపంలో ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఉదయం లేవగానే మీరు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని ఖచ్చితంగా దేవుడి మందిరంలో దీపాన్ని వెలిగించాలి. దేవుడి పటాలు అన్నీ కూడా శుభ్రం చేసుకుని మీరు పూజా మందిరంలో దీపం వెలిగించిన తర్వాత పౌర్ణమి రోజు రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చండి. అంటే రాత్రి సమయంలో పూర్ణచంద్రుడు ఏ విధంగా ఉంటాడో మనందరికీ తెలుసు. ఆ రోజు గనక మీరు ఈ రూపాయి నాణెంతో చిన్న పరిహారం చేశారంటే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే పొందుకుంటారు. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక రూపాయి నాణాన్ని తీసుకోండి. ఆ నాణ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత దానికి పసుపు రాసి కుంకుమతో ఒక బొట్టు పెట్టాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం ఒక రూపాయి నాణాన్ని భావిస్తూ ఉంటాం. అంటే మనం డబ్బును లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఈ విధంగా ఒక రూపాయి నాణానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత మీ ఇంట్లోని పూజ గదిలో ఆ రూపాయి నాణాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. ఈ విధంగా ఉంచి మీ మనస్సులోని సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే మీరు ఏ విధంగా అయితే కష్టాలను అనుభవిస్తున్నారో, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఏ విధంగా బాధిస్తున్నాయో ఆ బాధలన్నీ కూడా లక్ష్మీదేవితో చెప్పుకొని మా ఇంట్లోకి రమ్మని, అలాగే నీ యొక్క ఆశీస్సులు మాపైన మా కుటుంబంపైన ఎల్లవేళలా ఉండాలని, అలాగే మీరు ఉద్యోగ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నారా, కుటుంబ జీవితంలో సమస్యలు ఉన్నాయా, లేకపోతే వ్యాపార జీవితంలో మీకు సమస్యలు ఉన్నాయా, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ఆ లక్ష్మీదేవిని ప్రార్థించుకుని మీ మనస్సులో సంకల్పం చెప్పుకుని ఆ రూపాయి నాణాన్ని తీసుకుని వెళ్లి మీ ఇంటి ఆవరణలో కానీ లేకపోతే మీ ఇంటి పైన కానీ, అంటే టెర్రాస్ ఉంటే టెర్రాస్ పైనండి, లేకపోతే ఇంటి ఆవరణలో అయినా పర్వాలేదు. అంటే చంద్రుడి యొక్క కిరణాలు ఆ రూపాయి నాణెంపై పడే విధంగా మీరు ఆ రూపాయి నాణాన్ని మీ ఇంటి ఆవరణలో కానీ డాబా పైన కానీ పెట్టేసిరండి. ఈ విధంగా పెట్టేసి వచ్చిన తర్వాత మరుసటి రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆ రూపాయి నాణాన్ని మీరు తీసుకుని వచ్చి మీ ఇంట్లో డబ్బు దాచుకునే ప్రదేశం ఏదైతే ఉంటుందో, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క స్థలంలో డబ్బు దాచుకునే అలవాటు అనేది ఉంటుంది. కొంతమంది బీర్వాలో పెడుతూ ఉంటారు, కొంతమంది కబ్బోర్డ్స్లో పెట్టడం, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు అనేది ఉంటుంది. డబ్బు దాచుకునే ప్రదేశంలో ఆ రూపాయి నాణాన్ని పెట్టండి. ఈ విధంగా మిగతా డబ్బును మీరు యథావిధిగా ఖర్చు చేసుకోవచ్చు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే ఆ రూపాయి నాణెం ఏదైతే ఉందో ధనాకర్షణ స్వభావాన్ని పొందుకుంటుంది. మీ ఇంట్లోకి డబ్బు ఆహ్వానించబడుతుంది. అంటే డబ్బు ఎక్కువగా ఖర్చు కాదు, నిలువ ఉండే పరిస్థితులు వస్తాయి. పొదుపు చేసుకోవటానికి మీకు మార్గాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ జీవితంలో చక్కటి అభివృద్ధిని చూస్తారు. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి బయటపడగలుగుతారు. అలాగే మీరు ఎటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలు తీరిపోవటం మాత్రమే కాకుండా అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు వెళ్తారు. వ్యాపార జీవితంలో వ్యాపారం సరిగ్గా కావటం లేదని, అంటే వ్యాపారంలో లాభాలు రావటం లేదని మీరు బాధపడుతున్నట్లయితే లాభాలు పుంజుకుంటాయి. అలాగే ఉద్యోగ జీవితంలో మీకున్న సవాళ్లను కూడా మీరు అధిగమించగలుగుతారు. మీ ఉద్యోగ జీవితంలో మీరు ఎటువంటి ప్రతికూలతలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ ప్రతికూలతలకు అన్నింటికీ కూడా సమాధానమైతే దొరకబోతుంది. సమస్యలకి చక్కటి పరిష్కారాలు కూడా లభిస్తాయి. పై అధికారులు అలాగే తోటి ఉద్యోగస్తులు మీ శ్రమను గుర్తిస్తారు. శ్రమకు తగిన ఫలితం కూడా మీకు లభిస్తుంది. అలాగే కుటుంబంలో మనశ్శాంతి లేకపోవటం వల్ల, అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా కూడా మీరు మానసికంగా కృంగిపోతున్నట్లయితే ఆ సమస్యలకి కూడా చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే కేవలం డబ్బు మాత్రమే కాకుండా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలకి చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, ఎక్కువగా సమయాన్ని కేటాయించాల్సిన పని కూడా లేదు. మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, చక్కటి ఫలితాన్ని మీరు పొందుకుంటారు. పౌర్ణమి రోజు చంద్రుడి యొక్క కిరణాలకి చాలా ప్రభావం ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగుపెడుతుంది. అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. భోగభాగ్యాలతో సకల సంపదలతో మీరు వర్ధిల్లుతారు. చూశారు కదండి, పౌర్ణమి రోజు తులారాశివారు ఒక రూపాయి నాణెంతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఈ విధంగా చిన్న పరిహారం చేసుకోవటం వల్ల వారి జీవితంలో ఎటువంటి అభివృద్ధిని వారు చూడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.